నమస్కారం అండి, నేను Dr. Movva Srinivas మాట్లాడుతున్నానండి. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ఇవాళ మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. అదేంటంటే దాని పేరు ప్రయాణంలో పదనిసలు అని పేరు పెట్టా. ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు ఆ పేరు ఒక సినిమా ఉన్నట్టు నాకు గుర్తు. సో ఎనీవే, ప్రయాణంలో పదనిసలు అంటే కొంతమందికి ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి కారు ఎక్కంగానే వెంటనే వాంతులు మొదలవుతాయి వాళ్ళకి. సో కారు మ్యాక్సిమం ఒక గంట సేపు ప్రయాణం చేస్తారో లేదో తర్వాత తలనొప్పి, వాంతులు ఇట్లా వాళ్ళు బాధపడుతూ ఉంటాం, చూస్తుంటాం. కారు అయితే మనకి మామూలుగా పోతే పర్వాలా, కారు కనుక ఒకవేళ ఘాట్ రోడ్లో ఏ తిరుపతి కొండకో లేకపోతే బాగా మెలిపలు ఎక్కువ ఉన్నటువంటి రోడ్లో అయితే ప్రయాణిస్తుంది అనుకోండి, ఇది ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇదే వీళ్ళకి కనుక ఎప్పుడన్నా మీరు ఏ పడవ మీదో లేకపోతే స్టీమర్ మీదో తీసుకెళ్ళారనుకోండి, అది ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది. సో దీన్ని ఇంగ్లీష్లో motion sickness అంటారు. మోషన్ అంటే కదులుతున్నప్పుడు వచ్చేటటువంటి సిక్నెస్ అని అర్థం. తెలుగులో మోషన్ అంటే లెటర్ని అనుకోకండి, ఇది motion sickness అలాంటిది కాదు ఇది. సో కదులుతున్నప్పుడు కారులో కానీ దీనిలో కదులుతున్నప్పుడు వచ్చేటటువంటి వాళ్ళకు ఒక రకమైనటువంటి బాధ motion sickness అంటారు ఇంగ్లీష్లో. ప్రయాణంతో ఉన్నటువంటి చలనంతో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అని మనం తెలుగులో తర్జుమా చేసుకోవచ్చు. సో వీటికి సిమ్టమ్స్ ఏమిటంటే, సో కారు బయలుదేరిన కొంతసేపటికి తల దిమ్ముగా ఉండటం, వాంతి వచ్చినట్టు ఉంటుంది. వాంతి చేసుకోవాలంటే వాంతి రాదు, కానీ వాంతి వచ్చినట్టు కడుపులో తెగ తిప్పుతూ ఉంటుంది వీళ్ళకి. కొంతమందికి తలనొప్పి ఉంటుంది. సో ఒక రకమైనటువంటి పైన అంటే అన్న కోసం మొత్తం పేగు దగ్గర పొట్ట దాకా కూడా గట్టిగా పట్టేసినట్టుగా వీళ్ళకి ఒక రకమైనటువంటి బాధ ఉంటుంది. కొంతమంది కళ్ళు తిరగటం, చెమటలు పట్టడం, నీరసము, వీటిల్లో చాలామందికి మైగ్రేన్ ఉన్నటువంటి బాధతో వీళ్ళు బాధపడుతుంటారు. కాబట్టి ఆ మైగ్రేన్ ఏదో కరెక్ట్ టైంకి ఇప్పుడే తలనొప్పి కూడా మొదలవుతుంది. మొత్తం ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చూసుకున్నప్పుడు చాలా సిక్గా అయిపోతారు వాళ్ళు. సో ఈ మా భార్యకి ఈ ప్రాబ్లం ఉండడంతో దీని మీద నేను చాలా స్టడీ చేసి ఆ ప్రయాణంకి వెళ్ళే ముందే అన్నీ రెడీ చేసుకుంటాను అనమాట. సో నేనేం చేస్తాను మీ అందరికి చెప్తాను. చెప్పబోయే ముందు అసలు ఎందుకు వస్తుంది ఈ ప్రాబ్లం అంటే, ఇది కొంతమందిలోనే ఎందుకు వస్తుంది, ఇది ఒక అసోసియేషన్ చూసారు ఏంటంటే మైగ్రేన్ అంటే మైగ్రేన్ తలనొప్పి అంటారంటే తల సగానికి తలనొప్పి వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే తలనొప్పి వచ్చిందో కన్ను విపరీతంగా నొప్పిగా ఉంటుంది వాళ్ళకి. సో సగం భాగం ముఖంలో ఎటు కానీ ఇటు కానీ ఎటో ఒక సగం తలనొప్పి వస్తుంది. చిన్నపిల్లల నుంచి కొంత ఉంటుంది వీళ్ళకి. ఆ తలనొప్పితో పాటుగా వాంతులు వస్తుంటాయి వీళ్ళకి. సో ఇది టిపికల్గా మైగ్రేన్ తలనొప్పి అంటారు. ఆ తలనొప్పి ఉన్న వాళ్ళకే ఈ ప్రయాణంలో కుదుపుల వల్ల వీళ్ళకి వాంతులు రావడం అనేది సహజంగా మనం ఆ అసోసియేషన్ చూస్తూ ఉంటాం. కానీ ఇతిమిద్దంగా ఒక పర్టికులర్గా ఎందుకు వస్తుంది అనేది ఇంకా మనకు పూర్తిగా తెలియదు.
సో ఎక్కువ ఆడవాళ్ళలో చూస్తూ ఉంటాం, మెల్లమెల్లగా పిల్లల్లో ఎక్కువ ఉంటుంది, పోను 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 చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. కానీ కొంతమందిలో చివరి దాకా అది నడుస్తూ ఉంటుంది. సో ఒకటి అది కారణం. అసలు జరిగేది ఏంటంటే వీళ్ళు కారులో కూర్చుని వీళ్ళు బయటకు చూస్తున్నప్పుడు మెదడుకి, అది పక్కన పెడదాం ఫస్ట్, మెదడుకి మన శరీరం ఎక్కడ ఉంది ఈ 3 డైమెన్షనల్గా స్పేస్లో అని తెలియాలంటే దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవేంటి? కన్ను, చూపు. ఫస్ట్ చూపు ద్వారా శరీరం ఎక్కడుంది అనేది తెలుస్తుంది మెదడుకి. రెండవది చెవు. చెవు లోపల, చెవు వినికిడిగా మనకి అందరికి తెలుస్తుంది కదా, కానీ ఆ వినికిడి ఆర్గన్ లోపల బ్యాలెన్స్ మెయింటైన్ చేసేటటువంటిది ఒకటి ఉంటుంది, దాన్ని వెస్టిబ్యులా అంటారు. సో ఈ మెదడు వెస్టిబ్యులా ఈ చెవులో, ముఖ్యంగా చెవు అనుకోండి పోనీ. సో చెవు లోపల అంతర్భాగంలో ఉన్నది చిన్న మెదడు, ఈ రెండు కూడా మన బ్యాలెన్స్ని వాళ్ళు డిటెక్ట్ చేసి మెయింటైన్ చేస్తాయి. దీనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవేంటి? చూపు, జాయింట్స్. జాయింట్స్ నుంచి ఒక ప్రెషర్ ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి వెళ్తుంది. సో కారులో కూర్చున్నారనుకోండి, జాయింట్లు ఇవన్నీ ఏం చెప్తాయి? కారులో సుఖంగా శరీరం కూర్చుని ఉంది అని చెప్తుంటుంది. కన్ను ఏం చెప్తుంది? విపరీతంగా శరీరం పరిగెడుతోంది అని చెప్తుంది. ఎందుకు? నువ్వు బయట చూసావు అనుకోండి, అది కారు చాలా ఫాస్ట్గా వెళ్తున్నట్టుగా మీకు మీ కన్నుకి తెలుస్తుంటుంది చూపు బయట చూసినప్పుడు, కానీ శరీరం స్టిల్గా ఉంటుంది. సో ఈ రెండు యొక్క మిస్ మ్యాచ్ వల్ల బ్రెయిన్కి రెండు ఆపోజిట్ సిగ్నల్స్ వెళ్తాయి అన్నమాట. ఆపోజిట్ సిగ్నల్స్కి వెళ్ళి అది ఏం చేయాలో తెలియదు దానికి. అప్పుడు ఈ చెవు లోపల ఉన్నటువంటి అంతర్భాగమైనటువంటి వెస్టిబ్యులా అది కొంచెం కన్ఫ్యూజన్కి గురవడం ద్వారా దాని నుంచి వచ్చేటటువంటి సిమ్టమే ఈ చక్కర, కళ్ళు తిరిగినట్టుగా ఉండడం, వాంతి వచ్చినట్టుగా ఉండడం, ఇది దానివల్ల జరుగుతుంది అన్నమాట. సో ఇది కారణం చెప్పాం. యాక్చువల్ కారణం అది ఎందువల్ల వస్తుంది అనేది పూర్తిగా మనకు తెలియదు, కానీ కొంతమంది ఎస్పెషల్లీ పిల్లలు, ఆడపిల్లల్లో అది ఎక్కువగా చూస్తుంటామని చెప్పాను. ఏమైనా ఇది ఆ పర్టికులర్ మనుషులకి మాటి మాటికి వస్తుంటుంది అని తెలుసు కదా మనకి. అలాంటప్పుడు ముందు జాగ్రత్త పడడం ఎంతో మంచిది. మైగ్రేన్ తలనొప్పి లాగానే ఇది కూడా ఎప్పుడైతే కారులో మనం ఎక్కువసేపు ఒక గంట కంటే ఎక్కువ ప్రయాణం చేస్తున్నాము అని ముందే మనకు తెలిసి ప్రయాణం ముందే ఏం చేయాలి వాళ్ళు, ఒక 3 ట్యాబ్లెట్లు వాళ్ళు ఎప్పుడు పెట్టుకోవాలి పక్కన. అది నేను ఎప్పుడు మా ఆవిడ పట్టించుకోదు కాబట్టి ఆవిడ తలనొప్పి, ఆవిడ ఈ వాంతులు ఈ ప్రాబ్లం కూడా నేనే కొని నా బ్యాగ్లో పెట్టుకుంటాను. ఆవిడకి ప్రయాణం ఎక్కే ముందే నోట్లో 2 ట్యాబ్లెట్లు వేస్తాను. సో ఒకటి వర్టిన్ అని విని ఉంటారు, లేదా వర్టి స్టార్ అని విని ఉంటారు మీరు ఆ ట్యాబ్లెట్. సో ఇది ఎండి అంటే మౌత్ డిజాల్వింగ్ అని, అంటే వేసుకుని వెంటనే కరిగిపోతుంది నాలుక కింద. సో వర్టిన్ కానీ వర్టి స్టార్ మౌత్ డిజాల్వింగ్ ట్యాబ్లెట్ అది మీరు 8 మిల్లీగ్రాములు కానీ 16 మిల్లీగ్రాములు కానీ వేసుకోవచ్చు. తర్వాత అట్లాగే వాంతి వచ్చినట్టు ఉంటుంది కదా, అది కూడా ముందే ట్యాబ్లెట్ వేసేసుకుంటే వాళ్ళకి ఆ ప్రాబ్లం రాకుండా మనం అవాయిడ్ చేయొచ్చు. జోఫర్ అని వినుంటారు, జోఫర్ ఎండి, అది కూడా మౌత్ డిజాల్వ్. ఈ రెండు ట్యాబ్లెట్లు ఇంతకంటే స్పెసిఫిక్ది ఇంకా తీవ్రమైన ప్రాబ్లం. ఒకసారి మా ఆవిడ నేను నా పుట్టినరోజు అని ఒక బాంబేలో క్రూజ్కి తీసుకెళ్ళాను, పెద్ద షిప్ అనమాట. ఆ షిప్ కుదుపులకి ఇంకా అసలు తట్టుకోలేకపోయింది ఈవిడ. సో ఆఫ్ కోర్స్ వెంటనే ట్యాబ్లెట్లు వేసాం, చాలా వరకు ఇంప్రూవ్ అయింది అప్పుడు. సో ఒకవేళ ఈ కుదుపులు ఎక్కువ ఉన్నటువంటిది ఇలా షిప్లోనే వెళ్ళినప్పుడు, లేదా తిరుపతి కొండ ఎక్కారు మీరు, విపరీతమైన మలుపులు ఉంటాయి ఇట్లా ఇట్లా ఘాట్ రోడ్ల మీద, అప్పుడు తీవ్రంగా ఉంటుంది ప్రాబ్లం. సో ఎస్పెషల్లీ ఘాట్ రోడ్లు ఉన్నాయి, గంట కంటే ఎక్కువ కారు ప్రయాణం ఉంది అంటే తప్పనిసరిగా వర్టిన్ గారు వెట్టిస్టార్ మౌత్ డిజాల్వింగ్, జోఫర్ ట్యాబ్లెట్. మూడోది మీకు దొరికితే కనుక మెక్లిజిన్ అని ఉంటుంది, ఆ ట్యాబ్లెట్, అది 25 మిలీగ్రామ్స్, అది ఎక్కువ దొరకదు. సో అది దొరికినా సరే మెక్లిజిన్. సో ఈ మూడు ట్యాబ్లెట్లు కనుక వేసుకున్నట్లయితే పూర్తిగా నార్మల్గా వాళ్ళకి ఉంటుంది. ఇవి మందుల గురించి చెప్పారు. ఇంకొకటి ఏంటి, వాళ్ళు దగ్గరగా చూస్తే కార్లు మీరు ఉన్నప్పుడు ఫాస్ట్గా రోడ్డు పక్కన చెట్లు కదులుతుంటాయి కదా, అప్పుడు బుర్ర కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దూరంగా చూడాలి. సో దూరంగా కొండల్ని, దూరపు అది కదలదు కదా, శరీరం కదలదు, దూరపు ఆబ్జెక్ట్స్ కదలవు. సో అట్లాంటివి చూస్తుండడం ఒక ఇది. సో రెండు, కారు వెనకాల కూర్చుంటే ఈ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది. సో కారు ముందు సీట్లో కూర్చోవడం అనేది అలవాటు చేసుకోవాలి. ఇంకొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే కొంతమందికి కారులో కూర్చుంటే ఇవి వస్తుంది, కానీ కారు డ్రైవ్ చేస్తే రాదు. సో if possible మీరు కారు డ్రైవ్ చేయడానికి ప్రయత్నించండి, లేదా కనీసం కారు డ్రైవర్ పక్కనైనా కూర్చోండి, కుదుపు తక్కువ ఉంటుంది. ఆనుకుని కూర్చోండి, కొంచెం ముందుకి వంగి కూర్చోండి, అప్పుడు కూడా మీకు కుదుపు తక్కువ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం మీకు తక్కువ ఉంటుంది. సో ఇదండి ప్రయాణంలో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ని మీరు ఎలా నివారించుకోవాలి అనడానికి చెప్పాను. సో వర్టిస్టార్ ఎండి అనే ట్యాబ్లెట్ వేసుకోండి, అట్లాగే జోఫర్ ఎండి అనేటువంటి ట్యాబ్లెట్ ఎప్పుడు మీరు పక్కన పెట్టుకోండి, బయలుదేరే ముందే నాలుగు కింద పెట్టుకోండి. సో మీకు పూర్తిగా మీ ప్రాబ్లం రాకుండా నివారించుకోవచ్చండి. నమస్కారం.